హలో అండి, ఈ వీడియోలో వచ్చేసరికి కౌలు రైతులకు ఒక శుభవార్త అయితే చెప్పబోతున్నాను. అదేంటి అంటే, నార్మల్గా పొలం ఉన్న వాళ్ళు పాస్బుక్ పెట్టుకొని బ్యాంక్స్లో ఎలా అయితే లోన్ తీసుకుంటారో సేమ్ అలాగే కౌలు రైతుదారులు కూడా బ్యాంకులకు వెళ్ళి మీ కౌలు కార్డు ఉంటుంది కదా, అది తీసుకొని వెళ్ళి లక్ష రూపాయల వరకు లోన్ అయితే పొందవచ్చు. ఇది తెలిసిన వాళ్ళు వీడియోని స్కిప్ చేయండి, తెలియ తెలియని వాళ్ళు వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కౌలు రైతులకు పంట రుణాలపై కీలక నిర్ణయం అయితే తీసుకుంది. సో కౌలు చేసే రైతులకు లోన్ అయితే ఇవ్వాలని చెప్పి సూచించింది. మీరు మీ ఊరిలో ఉన్న బ్యాంక్స్ ఉంటాయి కదా, వాటికి మీ కౌలు కార్డు తీసుకొని వెళ్ళి లోన్ అయితే తీసుకోవచ్చు. డిసిసిబి బ్యాంకుల ద్వారా, లేదా అంటే మీకు ఊర్లో ఉన్న చైతన్య గోదావరి గ్రామీణ బ్యాంక్స్ ఉంటాయి కదా, వీటికి వెళ్ళి ఒకసారి కనుక్కోండి. ఆ బ్యాంకులలో మీకు లోన్ అనేది ఇస్తారు. దీనికి కావాల్సిన మెయిన్ ఏంటంటే పిఏసిఎస్ సభ్యత్వం కలిగి ఉండాలి. ఊర్లో మీకు సొసైటీ బ్యాంక్స్ ఉంటాయి కదా, వాటిలో మీరు అకౌంట్ ఓపెన్ చేసి ఉండాలి. అండ్ తర్వాత అదే పరిధిలో నివాసం అయితే ఉండాలి. మీరు ఏ ఊరిలో అయితే ఏ పొలం కౌలుకి చేస్తున్నారో అదే ఊరిలో మీరు నివాసం ఉండాలి. చెల్లుబాటు అయ్యే కౌలు పత్రం ఉండాలి. కౌలు రైతు కార్డు ఉంటుంది కదా, అది ఉండాలి. కనీసం ఒక ఎకరం భూమి సాగులో ఉండాలి. మీరు లోన్కి అప్లై చేసేటప్పుడు మీరు ఒక ఎకరం పొలం అయినా సరే సాగు చేస్తూ ఉండాలి. రుణ పరిమితి గరిష్టంగా ఒక లక్ష రూపాయల వరకు మీకు లోన్ అనేది ఇస్తారు. ఈ రుణం అనేది మీరు వ్యక్తిగతంగా లేదా సంఘంగా రుణం పొందవచ్చు. మీరు ఓన్గా ఒక్కరే తీసుకోవచ్చు, లేదా ఒక గ్రూప్గా ఫామ్ అయ్యి లక్ష రూపాయలు అనేది తీసుకోవచ్చు. అండ్ వడ్డీతో కలిపి ఒక ఏడాదిలోపు ఈ లోన్ అనేది మీరు చెల్లించవలసి ఉంటుంది. అండ్ మీరు సాగు చేసే భూమి డీకేటీ పట్టా కానీ లేదా అసైన్డ్ ల్యాండ్ గవర్నమెంట్ పొలాల్లో కానీ మీరు భూమి వేసినట్లయితే వారికి రుణం అనేది ఇవ్వరు. గవర్నమెంట్ ల్యాండ్లో మీరు పొలం వేసిన వారికి లోన్ అయితే ఇవ్వడం జరగదు. ఈ వీడియో మీకు హెల్ప్ అయింది అనుకుంటే వీడియోని తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.